Good morning dear board my trip family members. ఈరోజు మనం board my trip Telugu YouTube ఛానల్లో BMYT coins ఏదైతే ఉన్నాయో ఆ BMYT కాయిన్స్ని మనం USDTగా స్వాప్ చేసుకొని మన డాలర్స్కి మార్చుకునే విధానాన్ని మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మెటామాస్క్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ బ్రౌజర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ బ్రౌజర్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. బ్రౌజర్ అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సర్చ్ బై సైట్ అడ్రస్ అని ఉంది ఇక్కడ పైన. ఫస్ట్ అందరికీ ఇలా షో కాదు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి కట్ చేసి మరి చూపిస్తాను అనమాట. అందరికీ ఇక్కడ bmytstaking.com అని చూపించదు. చాలా మందికి అక్కడ వేరే వస్తుంది, మెటామాస్క్కు సంబంధించింది పోర్ట్ఫోలియో అని వస్తుంది. ఓకేనా, అది గమనించండి. అందుకోసం నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఏదైతే మ్యాటర్ ఉందో ఈ మ్యాటర్ని తీసేస్తున్నాను. మ్యాటర్ తీసేసి మళ్ళీ మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు కూడా. ఓకేనా, ఇప్పుడు మీకు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ ఇది తీసేసి bmytstaking.com అంటే bmytstaking.com అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన సైట్లో మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, సైన్ ఇన్ అని ఉంది. ఇక్కడ సైన్ ఇన్ అని ఆప్షన్ మనం ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. ఓకేనా, ఇక్కడ యూజర్ ఐడి కొట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇది అందరికి కామనే, అందరికి తెలిసే ఉంటుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను స్టెప్ బై స్టెప్ ఫస్ట్ నుంచి. పాస్వర్డ్ అని క్లియర్గా ఎంటర్ చేయండి, లేకపోతే షో కాదు. కొట్టాను, క్లియర్ అండి, అయిపోయింది. ఇక్కడ స్క్రీన్ మీద అనౌన్స్మెంట్ వచ్చింది. ఎక్కడ ప్రెస్ చేసినా కానీ ఇది పోతుంది. పోయిన తర్వాత ఇక్కడ మనం 3 లైన్స్ ఉన్నాయి కదా, 3 లైన్స్ని మన మెనూ ఆప్షన్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 3 లైన్స్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ వచ్చేసి స్వాప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ స్వాప్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ స్వాప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈ స్వాప్ క్లిక్ చేసిన తర్వాత మనం రెగ్యులర్గా పెట్టుకునేది ఏదైతే ఉందో మన డాలర్స్ అండి, అది డాలర్స్ అంటున్నాను కాదు కాదు, BMYTT. మనం ప్రతిరోజు సోమవారం తప్ప మిగిలిన ప్రతిరోజు మనం చేసేది సేల్ BMYT to BMYTT. కానీ ఈరోజు మనం చేయబోయేది ఏంటంటే sale BMYT to USDT dollar చేయబోతున్నాం. ఇక్కడ క్లిక్ చేయండి. డాలర్ క్లిక్ చేశాము. క్లిక్ చేసిన తర్వాత మీకు నిన్న లాస్ట్ వీడియోలో కూడా మీకు ఒకసారి చెప్పానండి. ఇక్కడ చూసుకోండి, వాలెట్ అనేది కంపల్సరీ చూసుకోవాలి. వాలెట్ ఇక్కడ వాలెట్ ఉందా లేదా క్లియర్గా చూసుకోండి. వాలెట్ అడ్రస్ లేకుండా కనెక్ట్ చేసుకోండి. ఓకేనా, కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా స్క్రోల్ పైకంటే ఒక్క నిమిషం, ఇట్లా స్క్రోల్ పైకంటే మనకి ఇక్కడ రైట్, ఇక్కడ సేల్ BMYT దగ్గర మనం ఏం చేయాలంటే 770.230769 బరాబర్ ఈ ఫిగర్ మాత్రం కొట్టేస్తే మనకి ఏమవుతుందంటే $10 అనేది చూపిస్తుంది. ఇక్కడ మనకు వాలెట్ అడ్రస్ ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఈ సేల్ అనే ఆప్షన్ ఉంది చూడండి, దీన్ని ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి డాలర్స్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ లాస్ట్ ఆప్షన్ ఏముందంటే ఇక్కడ కన్ఫర్మ్ చేయాలి మనం. ఓకే, నీ కన్ఫర్మ్ అనే బటన్ని ప్రెస్ చేయాలి. కన్ఫర్మ్ అని ప్రెస్ చేస్తాం. కన్ఫర్మ్ అని ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన BMYT coins నుంచి డాలర్స్కి ఆటోమేటిక్ స్వాప్ అయిపోయి సక్సెస్ఫుల్ అని పడుతుందన్నమాట. వెల్ డన్, స్వాప్ సక్సెస్ఫుల్ అని వచ్చింది చూడండి. ఇప్పుడు క్లియర్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ క్లియర్ అయిపోయింది. ఒకసారి మనం చూసుకోవచ్చు కూడా క్లియర్గా. ఇక్కడ చూసుకునే ట్రాన్సాక్షన్ అనేది మనకు క్లియర్గా చూపిస్తుంది చూడండి సక్సెస్ అని. ఓకేనా, కన్ఫర్మేషన్ అయిపోయింది అనమాట. ఎన్ని పెట్టినాం? 770 పెట్టినాం, BMYT పెట్టినాం. ఇవి మనకి డాలర్స్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, ఆ తర్వాత ఇట్లా లాస్ట్ కనుక మనం చెక్ చేసుకున్నట్టయితే వాలెట్ ఇది. ఇప్పుడు మనకు వచ్చేది ఏదైతే ఉంది వాలెట్ ఓకే చేసుకోండి. ఇక్కడ వాలెట్ నొక్కిన తర్వాత మనకి ఇక్కడ వస్తుంది అనమాట. కరెక్ట్గా ఎక్కడ ప్లేస్ అవుతుందంటే అవి వచ్చేసి ఈ ప్లేస్లో ప్లేస్డ్ అయిపోతాయి అనమాట. మనం గోల్డ్ ర్యాంక్ కంటే తక్కువ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా $10 వస్తుంది. గోల్డ్ పంట పైన ఉన్న వాళ్ళకి వాళ్ళ ర్యాంక్ని బట్టి వాళ్ళ డాలర్స్ అనేది వస్తుంది అనమాట. ఈ టాపిక్ అనేది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. నేను
Please like, share and subscribe now. Board My Trip Telugu YouTube channel.